గ్రూప్ 4 పరీక్ష కోసం దూర ప్రాంతాల నుండి వచ్చిన అభ్యర్థులకు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పరీక్షా కేంద్రాలకు దారి చూపించి సహాయ పడ్డారు. ఇది హుజూరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట ప్రాంతంలో జరిగింది.
స్ట్రైట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ వాకప్ 1 km ఉంటుంది. 1 km ఉంటుంది. ఇట్లా స్ట్రైట్ ఒకటే రోడ్. అక్క ఎగ్జామ్కి వచ్చిరా? ఎక్కడ సెంటర్? గౌటా లేకపోతే గౌటా? ఇట్లా స్ట్రైట్కి వెళ్ళాం,
అటు పోదు అడిగి మరి.
నడుచుకుంటూ దగ్గర దగ్గర నేను చెప్పేది కాదు. ఇట్లా స్ట్రైట్ ఆటో పోతే ఇక్కడ ఆటో తీసుకుంటాం.
3 కిలోమీటర్లు. అది.
ఆటో అవసరం లేదు, నడుచుకుంటే వెళ్ళండి. దగ్గరనే దగ్గర.
అదే మా ఫ్రెండ్ ఒకరు.
ఇక్కడ దగ్గరికి ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా ముందుకు వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం పోగానే రైట్ సైడ్ ఆడ బోర్డు కనిపిస్తుంది, ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ అని బోర్డు కనిపిస్తుంది. అంటే మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఆటో ఆవాసానా?
ఎక్కడ? నా ZP boys.
ZP boys high school అంటే వాకబుల్ డిస్టెన్స్ మీకు.
ఆవాస విద్యారణ్య.
ఆటో తీసుకొని వెళ్ళాలి.
ఎంత లాంగ్ వస్తుందండి?
2.5-3 kilometres.
Auto అంటే షేరింగ్ ఉంటాయా, మనమే తీసుకెళ్ళాలా?
షేరింగ్ అంటే అక్కడ ఉంటాయి షేరింగ్.
ఎక్కడ?
ఆడ మన ప్యారడైజ్ అని కనిపిస్తుందా గాంధీ సర్కిల్లో, ఆ ప్యారడైజ్ కాడ ఆటోలో
ఇంకా అంటే ప్రైవేట్గా ఎంత తీసుకుంటారు?
300 అట్లా ఆటో వెళ్ళాయి. మీది సాయిరామ్ డిగ్రీ.
సాయిరామ్ డిగ్రీ కాలేజ్. అక్కడ ఆగుతాయా బయట?
ఇక్కడ స్టేట్ వెళ్ళండి, ఆ వెబ్సైట్ కనిపిస్తుందా? ఆ దాటుతూనే ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ టర్నింగ్ కనిపిస్తుంది. అవతల సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది. పెద్ద బిల్డింగ్ విద్యారంగం. అక్కడ ఆటో హెల్ప్ డెస్క్ ఇక్కడ ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్ళి బ్రిడ్జ్ సర్కిల్కి వెళ్ళి లెఫ్ట్. బ్రదర్ ఏడవ కిరణా ఇంగ్లీష్ మీ అందరా హోర్డింగ్ కనిపిస్తుందా?
ఇదే స్టేట్ బ్రిడ్జ్ డౌన్ కాగానే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. వాక 1 km ఉంటుంది. 1 km ఉంటుంది. ఇట్లా స్ట్రేట్ ఒకటే రోడ్. అక్క ఎగ్జామ్కి వచ్చిరా? ఎక్కడ సెంటర్?
Degree college.
గౌటా లేకపోతే గౌటా? ఇట్లా స్ట్రైట్కి వెళ్ళాం.
అటు పోదు, అడిగి
నడుచుకుంటూ దగ్గర దగ్గర చెప్పేది వినండి.
తెలియదు కదా మాకు.
ఇట్లా స్ట్రైట్ ఆటో పోతే ఇక్కడ ఆటో తీసుకుంటాం.
3 కిలోమీటర్ అది.
ఆటో అవసరం లేదు, నడుచుకుంటూ వెళ్ళండి. దగ్గరనే. దగ్గర
మీరు అదే అన్నారుగా.
ఇక్కడ దగ్గరికి ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా ముందుకు వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం పోగానే రైట్ సైడ్ ఆడ బోర్డు కనిపిస్తుంది, ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ అని బోర్డు కనిపిస్తుంది.
కేశవ
అంటే మీరు ఇక్కడికి వెళ్ళి ఆటో ఆవాసానా?
ఎక్కడ? నా ZP బాధ్యత.
జెడ్పీ బాయ్స్ హై స్కూల్ అంటే వాకబుల్ డిస్టెన్స్ మీకు.
ఆవాస విద్యారణ్య ఎంత లాంగ్ వస్తుందండి?
ఆటో తీసుకొని వెళ్ళాం. 2.5-3 కిలోమీటర్.
ఆటో అంటే షేరింగ్ ఉంటాయా, మనమే తీసుకెళ్ళాలా?
షేరింగ్ అంటే అక్కడ ఉంటాయి షేరింగ్.
ఎక్కడ?
ఆడ మన ప్యారడైజ్ అని కనిపిస్తుందా గాంధీ సర్కిల్లో, ఆ ప్యారడైజ్ కాడ ఆటోలో
ఇంకా అంటే ప్రైవేట్గా ఎంత తీసుకుంటున్నారు?
ఆటో వెళ్ళాయి. మీది సాయిరామ్ డిగ్రీ
సాయిరామ్ డిగ్రీ కాలేజ్ అక్కడ ఆగుతాయా బయట?
అక్కడ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ స్టేట్ వెళ్ళండి, ఆ వెబ్సైట్ కనిపిస్తుందా? ఆ దాటుతూనే ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ టర్నింగ్ కనిపిస్తుంది. అవతల సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది. బిల్డింగ్, పెద్ద బిల్డింగ్. విద్యారంగం అక్కడ ఆటో
మీ ఇంటి పక్కన.
హెల్ప్ డెస్క్ ఇక్కడ ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్ళి బ్రిడ్జ్ సర్కిల్కి వెళ్ళి లెఫ్ట్. బ్రదర్ ఏడవాటర్ కిరణా ఇంగ్లీష్ మీ అందరా హోర్డింగ్ కనిపిస్తుందా? హోర్డింగ్ హోర్డింగ్ ఇదే స్టేట్ బ్రిడ్జ్ డౌన్ కాగానే లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
పోయి చూడిపోరా.
టర్నింగ్ కనిపిస్తుందా?
అడగడం ఫైన్ కట్టాలి. అదే ఎగ్జాస్టర్ బయట
దీనికి స్టిల్ ఇయ్యకు, అటు ఇటు చూడుర్రి.